33,000 కోట్లు అయిపోయింది. ఏంటంటే మంది కాదు కదా ఒంటి మీద బట్టని ఊరంతా దేగుతానన్నాడట వెనకటికొకడు, అట్టా రాసి పంపించారు.
హ్మ్.
దానివల్ల పోలవరానికి బోలెడన్ని సంక్లిష్టతలు.
హ్మ్.
దాంతోపాటు వీళ్ళు బస్సులు ఎక్కించి తీసుకెళ్లారు చూడండి, ఆ బిల్లులు కూడా అందులో వేసి పంపించారు.
అవును.
అట్టట్ట కడతామంది కేంద్రం.
సోమవారం పోలవరం. హ్మ్. అవును.
దాంతోపాటు అలాగే అదేదో పాటలు కూడా పాడించారు కదా, జయము జయము చంద్రన్న, అలాంటి వాటికి పెట్టిన డబ్బులన్నీ కూడా పోలవరం ఖర్చులో రాసి పంపిస్తే అవి మేమెందుకు కడతామంది కేంద్రం.
హ్మ్. అవునవును. జయము జయము. అవును.
ఆ బిల్లులు ఆగిపోతే అదిగో బిల్లులు ఆపేశారని మళ్ళీ రచ్చరచ్చ చేశారు.
అదే. అవును.
మొత్తం మనమే లిటిగేషన్స్ పెడతాం, మనమే గందరగోళం చేస్తాం, ఆ తర్వాత అవతల వాళ్ళ మీదకి తోసేస్తాం.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అంతే.
అవును. హ్మ్.
ఏమని పెట్టారు వీళ్ళు? 2014 నుంచి పెట్టమన్నారు. ఎట్ట పెడతావు నువ్వు? విభజన చట్టంలో 10 సంవత్సరాల పాటు రాజధాని హైదరాబాద్ అని ఉంటే, నేను 1,00,000 సార్లు చెప్పా హైదరాబాద్ రాజధాని అని ఉంది, రాజధాని లేని రాష్ట్రం కాదు మంది అని. రాజధాని రావాల్సింది 2024 జూన్ 2వ తారీఖు నుంచి అని 1,00,000 సార్లు మాట్లాడుకున్నాం మనం.
హ్మ్.
అబ్బెబ్బే అట్టా కుదరదన్నారు.
అవును.
అట్లాగే మనం ఇంత ముందు చెప్పాం, అమరావతికి నోటిఫై కాలేదురా నాయన అంటే నోటిఫై అయ్యింది ఇదిగో అని చెప్పేసి పాపం కొంతమంది మహామహా జర్నలిస్టులు కూడా మన పేరు మన మీద వీడియోలు చేశారు దాని మీద.
హ్మ్. అవును. అప్పట్లో అన్నారు నోటిఫై చేసేసామని. హ్మ్. హ్మ్.
మహామహా జర్నలిస్టులు.
హ్మ్.
నాకు అది ఆశ్చర్యం వేస్తుంది అన్నమాట.
అదే గదా!
ఇప్పుడు మరి వాళ్ళు చెప్పాలి దీనికి సమాధానం, మనల్ని తిడతా పెట్టినటువంటి మహానుభావులు.
హ్మ్. ఇప్పుడు మాట్లాడరు. ఇప్పుడు సైలెన్స్ అంతా.
మరి ఇప్పుడు మరి ఎందుకు వస్తుంది, ఇంకా నోటిఫై కాలేదని ఎందుకు రాస్తున్నారు వీళ్ళు?
అదే గదా!
చట్టబద్ధత వేరు, ఊరికి కేర్ ఆఫ్ అడ్రస్ వేరు.
అవును.
ఒక ఊరు కింద ఫామ్ అవ్వాలన్నది కూడా తెలియనోడు జర్నలిస్టు. మన దరిద్రం అది. వాళ్ళు మేధావుల కింద గుర్తించబడుతుంటారు, మహామహా పదవుల్లో కూడా ఉంటుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదొక విచిత్రమైనటువంటి పరిస్థితి.
అప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు కదా! క్యాపిటల్.